ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలకు చెందిన రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకు ఓ సువర్ణ అవకాశం. సివిల్ సర్వీస్ పరీక్షలలో విజయం సాధించాలనే అభిలాష నుండి సరైన అవకాశాలు లేని అభ్యర్థులకు శ్రీమతి లోలుగు సుశీల మెమోరియల్ ఫౌండేషన్ ఒక అవకాశం కల్పిస్తుంది. వ్రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా పది మంది అభ్యర్థులను సెలెక్ట్ చేయబడును. ఎంపిక చేయబడిన ప్రతి అభ్యర్థికి కోచింగ్ మరియు వసతి సదుపాయం కోసం ఒక్కొక్కరికి నాలుగు లక్షల వరకు ఆర్థిక సహాయం అందించబడును. ఈ క్రింది లింక్ ద్వారా ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి దరఖాస్తులు స్వీకరించబడును. దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు. పరీక్ష తేదీ పదిహేను ఆరు ఇరవై ఐదు. పరీక్ష ఫీజు ఐదు వందలు. పరీక్షకు హాజరైన అభ్యర్థులకు వాపస్ చేయబడును. ముఖ్య గమనిక: ఎలాంటి కుల, లింగ, ఆదాయపు రిజర్వేషన్లు వర్తించబడవు. కేవలం మెరిట్ ఆధారంగా పది మంది విద్యార్థులను సెలెక్ట్ చేయబడును. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్ వారిచే పరీక్ష నిర్వహించబడును. ప్రముఖ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్తో ఇంటర్వ్యూ నిర్వహించబడును. సమాచారం కొరకు గగన్దీప్, cell number eight zero seven four four zero two five five four. Shrimati Lolugu Susheela memorial foundation, Raja.